Hello friends, welcome back to our channel. Donald Trump తన ఎన్నికల ప్రచారం నుంచి తాను ఎన్నికైన వెంటనే యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత పలు సందర్భాల్లో శాంతి చర్చలపై మాట్లాడారు. రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్తో కూడా శాంతి స్థాపనపై చర్చించారు. ఇటీవల కాలంలో యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీపై ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. జెలెన్స్కీని నియంతగా పోల్చుతూ యుక్రెయిన్‌ని నాశనం చేశాడంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జెలెన్స్కీ యుద్ధానికి ముగించడంపై కీలక వ్యాఖ్యలు చేశారు. శాంతి చర్చలకు అమెరికా నాయకత్వం వహిస్తోందని ట్రంప్ చెప్పారు. ఇదిలా ఉంటే యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించే లక్ష్యంతో జరిగే చర్చలకు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ హాజరు కావడం తప్పనిసరి అని తాను భావించడం లేదని ట్రంప్ అన్నారు. అతడు మూడు సంవత్సరాలుగా యుద్ధంలో ఉన్నాడు. అతనికి ఒప్పందాలు చేసుకోవడం చాలా కష్టం అని ట్రంప్ అన్నారు. నేను రష్యా అధ్యక్షుడు పుతిన్తో చాలా మంచి చర్చలు జరిపాను. యుక్రెయిన్తో నేను అంత మంచి చర్చలు జరపలేదు. వారికి ఎలాంటి అవకాశాలు లేవు. కానీ వారు కఠినంగా వ్యవహరిస్తున్నారు. నివ్వబోమని ట్రంప్ వైట్ హౌస్లో జరిగిన అమెరికా గవర్నర్ల సమావేశంలో యుక్రెయిన్ గురించి అన్నారు. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ రష్యాతో చర్చలు జరుపుతున్నారని, ఆ ఈ విషయంలో తమను పక్కన పెట్టారని యుక్రెయిన్, యూరోప్ ఫిర్యాదులు చేసుకున్నాయి. సౌదీ అరేబియా వేదికగా ఈ వారం రష్యా ఉన్నత స్థాయి దౌత్యవేత్తలు సమావేశమయ్యారు. దీనిని యుక్రెయిన్ని ఆహ్వానించారు. ఇదిలా ఉంటే భారత్లో ఓటింగ్ను పెంచేందుకు బైడెన్ హయాంలో అమెరికా చేసిన సాయంపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే విమర్శలు చేస్తున్నారు. తాజాగా ఐదోసారి అయినా ఈ అంశాన్ని ప్రస్తావించారు. భారత్కు నూట ఎనభై రెండు కోట్లు కేటాయించిన అంశాన్ని గుర్తు చేశారు. అవసరం లేదని వాషింగ్టన్లో జరిగిన కన్జర్వేటివ్ పొలిటికల్ యాక్షన్ కాన్ఫరెన్స్లో ఆయన మరోసారి స్పష్టం చేశారు. అమెరికా సాయాన్ని భారత్ అవకాశంగా తీసుకుంటోందని ఆరోపించారు. భారత్ ఎన్నికల కోసం నూట ఎనభై రెండు కోట్లు సాయం చేశాం. ఇదేం దారుణం. ఓటర్ ఐడి వంటి వాటిలో మనకే వారు సాయం చేయొచ్చు కదా. మనం భారత్లో ఎన్నికలకు డబ్బులిస్తున్నాం. వారికి అవి అవసరం లేదు. వారు మనల్ని అవకాశంగా తీసుకుంటున్నారు. ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో భారత్ ఒకటి. మనపై రెండు వందల శాతం సుంకాలు విధిస్తున్నారు. వారికి మనం భారీగా డబ్బులిస్తున్నాం. వారి ఎన్నికలకు సాయం చేస్తున్నాం అని ట్రంప్ అన్నారు. పై త్వరలో పరస్పర సుంకాలు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. గత వారం ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా తాను చెప్పిన విషయాన్ని వాణిజ్య శాఖ కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పునరుద్ఘాటించారు. ఏ కంపెనీ అయినా ఏ దేశమైనా అమెరికా వస్తువులపై ఎంతెంత సుంకాలు విధిస్తున్నాయో తాము కూడా అదే స్థాయిలో సుంకాలు విధిస్తున్నట్లు తెలిపారు. కొత్తగా పదవిలోకి వచ్చిన హోవార్డ్ దీనికి బాధ్యత వహించబోతున్నారని తెలిపారు. తాము న్యాయంగా ఉండాలని భావిస్తున్నామని, అందుకే పరస్పరం అంటున్నామని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.